లక్ష్మీదేవిని ప్రతి ఒక్క ఇంట్లో కొలుస్తూ ఉంటారు. మార్వాడీలు అయితే మరీ చెప్పక్కర్లేదు, అసలు రాత్రి 12 వరకు కూడా 12కే ప్రత్యేకమైన పూజ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ షాప్స్లో కానీ వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఆ హడావిడి, లైట్లు ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడా చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉంటారు. అయితే నిజంగా అసలు లక్ష్మీదేవి పూజ అనేది ఏ విధి విధానాలతో పాటిస్తూ చేసుకోవాలి అనేది సందేహం గురుగారు.
మంచిదమ్మా. అమావాస్యక లక్ష్మీ పూజ అనేది నార్త్ ఇండియన్స్ ఎక్కువ చేస్తారు, మన సౌత్ ఇండియన్స్ కంటే కూడా. అమావాస్యని మనం ప్రతిదానికి అమావాస్య ఏం పని చేయకూడదు, అమావాస్య ఏం పని చేయకూడదు అని చెప్పి మనం వదిలేస్తాం.
మనం ముఖ్యంగా చెన్నైలో కూడా తమిళియన్స్ యూజ్ చేస్తారు అన్న అమావాస్య.
అమావాస్య చేస్తారు. వాళ్ళదంతా సౌరమానం అంటారు. మనం స్వస్తి స్త్రీ చాంద్రమానేనా అని రాస్తాం, అట్లానే వాళ్ళు స్వస్తి స్త్రీ సౌరమానేనా అని రాస్తారు.
ఓకే.
సౌరమాన పంచాంగాలు కూడా వస్తుంటాయి మనకి. మనం చంద్రుని ప్రధానంగా తీసుకుంటాం కాబట్టి పౌర్ణమి మంచి రోజుగా మనం పూజిస్తూ ఉంటాం, భావిస్తుంటాం, అమ్మవారి స్వరూపంగా భావిస్తుంటాం.
భావిస్తాం. అవును.
అందులో చంద్రుడు కూడా లక్ష్మీదేవి సహోదరుడు కాబట్టి, చంద్రుడు పూర్ణచంద్రుడు కాబట్టి ఆ రోజున లలితాదేవిని లక్ష్మీదేవిని ఇలా పూజ చేస్తూ ఉంటాం. కార్తీక పౌర్ణమి కావచ్చు, ఏ పౌర్ణమైనా కావచ్చు. కానీ వాళ్ళు సూర్యుడిని ప్రధానంగా తీసుకుంటారు కాబట్టి అమావాస్యని ప్రధానంగా పూజిస్తూ ఉంటారు. ఆ రోజున లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఈ లక్ష్మీదేవి పూజ అమావాస్య రోజున ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది చాలామందికి ఉన్న సందేహం. నిజంగా దీనికి ఒక మార్గదర్శకం అంటే ఎక్కువగా మార్వాడీస్, మీరు చెప్పినట్టు మార్వాడీస్ చూడండి, ఒక అమావాస్య దీపావళి రోజునే కాకుండా ప్రతి శుక్రవారం కూడా రాత్రిపూటే పూజ చేస్తారు.
అవునా?
ఇది చాలామందికి తెలియని రహస్యం. వాళ్ళంతా సంపూర్ణమైనటువంటి యోగంలో ఉండడానికి, సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఉండడానికి కూడా కారణం ఇదే రహస్యం. లక్ష్మీదేవిని అర్ధరాత్రి 12 గంటలకు పూజ చేస్తారు వాళ్ళు. అమావాస్య రోజు కావచ్చు, లేదు శుక్రవారం కావచ్చు. మనం 12ంటికి మనం పడుకుంటాం, కానీ వాళ్ళు షాపులు మొత్తం క్లోజ్ చేసుకొని వచ్చి అప్పుడు పూజ చేసుకుంటారు.
అవును.
లేదు షాప్స్లో అయినా సరే దీపావళి రోజున 12 గంటలకే పూజ చేస్తారు వాళ్ళు. ఈ లక్ష్మీ అమ్మవారికి అసలు నిజంగా అంటే ఒక తంత్రపరమైనటువంటి ప్రయోగం ఒకటి ఉందమ్మా. లక్ష్మీదేవికి మల్లెపూలతో పూజ చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది అనేది ఒక శాస్త్రం. కానీ ఇప్పుడంటే ఒకే సీజన్ అన్ సీజన్ లేకుండా మల్లెపూలు దొరుకుతున్నాయి. కానీ ఒకప్పుడు మనకి ఎండాకాలంలో మాత్రమే, వేసవిలో మాత్రమే మల్లెపూలు దొరికేవి.
మాత్రమే దొరికేవి.
ఒక సీజనల్ ఫ్లవర్స్ అవి, ప్రతి సీజన్లో దొరకవు.
అవును.
కానీ తంత్రశాస్త్రంలో నేను ఒక దాంట్లో చదివాను, నేను దాంట్లో ఉన్నది ఏమిటి అంటే, దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి 12 గంటలకి మల్లెపూలతో లక్ష్మీదేవి హోమం చేసిన, లక్ష్మీదేవికి పూజ చేసిన అఖండ లక్ష్మీ అనుగ్రహం కలిగి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పి దాంట్లో రూఢిగా రాసింది.
ఓహో! హుహు.
అంటే ఇప్పుడు దొరుకుతున్నటువంటి సమయాన్ని బట్టి మనం తప్పనిసరిగా ఐశ్వర్యవంతులు అవ్వటానికి, అంటే ప్రకృతి కూడా మనకు సహకరిస్తుందని చెప్పాలి. అంటే ఈ సీజన్లో కూడా మల్లెపూలు వస్తున్నాయంటే.
అంతేగా. అవును అవును.
కాబట్టి లక్ష్మీదేవికి మల్లెపూలతో అర్ధరాత్రి 12 గంటలకి అమావాస్య దీపావళి రోజున కనుక పూజ చేయగలిగితే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది.
ఎన్ని పూలతో
అది మన శక్తి. కనీసం 108, 100 గ్రాములు తీసుకుంటే 108 పూలు వస్తాయి, చదువుకోవచ్చు.
అష్టోత్తరం చదువుకోవచ్చు అంటారా? ఓకే.
అది కూడా ఎలాగా, మనకి లక్ష్మీ గవ్వలు అని చెప్పి పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి.
అవును అవును అవును.
గవ్వలు వేరు, లక్ష్మీ గవ్వలు వేరు, అవునా? ఈ లక్ష్మీ గవ్వలు ఒక 27 కానీ 54 కానీ 108 కానీ చక్కగా కొనుక్కొచ్చుకోండి. ముందు రోజైనా ఆ రోజైనా పొద్దునైనా కొనుక్కొని ఇంటికి తీసుకుని వచ్చి శుభ్రంగా నీళ్ళల్లో వేయండి. వేస్తే దాంట్లో ఉండేటువంటి డస్ట్ ఉంటుంది. గవ్వలంటే మనకు సముద్రంలో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి వాటిలో ఉన్నటువంటి ఇసుక ఇదంతా ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగేసి ఒక కాటన్ బట్ట ఒకటి తీసుకొని మంచిగా వాటిని శుభ్రంగా తుడవండి.
దొరుకుతుంటాయి. అవును.
తుడిచి ఓ పక్కన పెట్టేసుకొని, ఉంటే వెండి ప్లేట్ లేదా స్టీల్ ప్లేట్ తీసుకొని దాంట్లో ముందుగా పసుపు నీళ్ళల్లో ఒక వస్త్రాన్ని ముంచి తీసి ఆరవేసుకొని ఉంచాలి. ఆ వస్త్రాన్ని దాని మీద చక్కగా పరిచేసి, ఆ ప్లేట్లో పరిచేసి దాని మీద శ్రీకారం, ఓంకారం, స్వస్తిక్ ఈ మూడు కూడాను కుంకుమతో వేయండి.
3.
చక్కగా మనం కొంచెం తడి చేసుకుంటే క్లాత్ మీద చక్కగా ఓంకారం రాసుకోవచ్చు, స్వస్తిక్ రాసుకోవచ్చు, శ్రీకారం రాసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో కూడా సమస్య ఉంటుంది, ఏది మధ్యలో ఉండాలి, ఏది మొదట్లో ఉండాలి అని.
<laughs> అదే.
మొదటిది ఓంకారం కాబట్టి ఓంకారం ఉండాలి, స్వస్తికి మధ్యలో ఉంచండి, శ్రీకారం చివరిలో ఉంచండి. స్వస్తిక్ని మధ్యలో ఉంచి మొదట ఓంకారం, ఆ చివర శ్రీకారం పెట్టేసి ఈ పసుపు వస్త్రం మీద గవ్వలు తీసుకొని శుభ్రంగా ఒక్కోటి బోర్లిచ్చి, వెల్లకిలా కాకుండా ఇలా బోర్లిచ్చి ఒక్కోటి ఒక్కోటి వరుస మొత్తం పేర్చేసి వాటిని లక్ష్మీ అమ్మవారి పటం దగ్గర పెట్టేసి, కలశం ఉంటే కలశం, అంటే మార్వాడి తప్పనిసరి కలశం పెడతారు, కలశం ఉంటే కలశం, లేదా అమ్మవారి పటం ఉంటే పటం, ఆ ముందు పెట్టి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమో నమః.
అవును, కలశం. బీజాక్షరాలతో మరి ఎవరైనా చదువుకోవచ్చా?
లక్ష్మీదేవి, లక్ష్మీ బీజాక్షరాలకు ఏ రకమైనటువంటి ఇది లేదు. లక్ష్మీ ప్రతి ఒక్కరికి కావాల్సిందే.
కావాల్సిందే, కానీ అందరూ చదివే అర్హత ఉంటుందంటారా?
అర్హత అంటే వాళ్ళు ఉండేటువంటి పరిస్థితిని బట్టి. అందుకని ఇందాక ఎపిసోడ్లో కూడా చెప్పా, శుచి నమః. ఎక్కడైతే శుచిగా ఉంటుందో అక్కడ తప్పనిసరిగా ఇలాంటి మంత్రాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంతేకాకుండా మనశ్శుద్ధి, ఈ రెండు కూడా ఉండాలి.
పలకడం గురించి నేను మాట్లాడేది.
అవునమ్మా, ఇవి ఓ మాట చెప్పాలంటే శ్రీం అనేది లక్ష్మీ బీజం.
ఆ అక్షరాలు పలకాలంటే
మనం ప్రతి ఒక్క దానికి కూడా శ్రీ ఆంజనేయ స్వామి అని పలుకుతాం,
అవును. పేర్లల్లో కూడా ముందుగా శ్రీ పెట్టుకుంటాం.
శ్రీ అని పెడతాం. శ్రీకారం అనేది లక్ష్మీ మంత్రం, అవునా?
హ్మ్.
సో దాంట్లో ఏ రకమైనటువంటి తప్పు లేదు.
హ్మ్.
తర్వాత హ్రీంకారం వస్తుంది. హ్రీంకారం అంటే భువన మంత్రం అంటారు దాన్ని.
హుహు.
ఎవరైనా భువన వశీకరణ కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఎక్కువ హ్రీంకార శబ్దాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు.
హ్మ్.
హ్రీంకారం అనేది భువన శబ్దం అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరైనా చేయగలిగినటువంటి మంత్రం, అక్షరం హ్రీంకారం అనేది.
ఓహ్! హ్మ్.
కాబట్టి ఇక్కడ ఉన్నది శ్రీం హ్రీం శ్రీం, ఈ మూడే బీజాక్షరాలు.
హ్మ్.
మరలా చివరిలో కూడా ఈ మూడు అక్షరాలే వస్తున్నాయి మనకి.
హుహు.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి నమో నమః.
ఓహ్! హ్మ్.
ఈ మూడు అక్షరాలే వస్తున్నాయి. అంటే ఇక్కడ శ్రీకారం హ్రీంకారం ఈ రెండే వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ రెండు బీజాక్షరాలు ప్రతి ఒక్క మానవుడు కూడా ఉచ్చరించదగ్గ బీజాక్షరాలు.
అయితే ఇప్పుడు మేము చదవలేమండి అని అనుకునే వాళ్ళు మీరు చెప్పింది రిపీట్ చేసి పెట్టుకోవచ్చంటారా?
చక్కగా అదే మంత్రాన్ని కట్ చేసుకొని చక్కగా దీంట్లోంచి కాపీ పేస్ట్ చేసుకొని అదే మంత్రాన్ని చదువు వింటూ చక్కగా పూజ చేసుకోవచ్చు.
అలాగే. అలాగే.
లక్ష్మీ అష్టోత్తరంలో ఒక నామం ఓం ప్రకృత్యై నమః అని ఒక నామం ఉందనుకుందాం మొట్టమొదటిది.
హ్మ్. అవును.
దానికి ముందుగా ఈ మంత్రాన్ని చెప్పి ఓం ప్రకృత్యై నమః అని చెప్పి మరలా దాని తర్వాత మరలా ఈ మంత్రాన్ని చెప్తే ఒకసారి అవుతుంది, ఒక నామం అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అష్టోత్తరం చేసుకుంటూ అందులో ఒక పదంని తీసుకొని ప్రతి నామానికి ముందర ఈ ఓకే.
ప్రతి నామానికి ముందు వెనక
ఈ బీజ మంత్రం చదువుకొని చెప్పుకోమంటారు. అలాగే.
ఇది కూడా మళ్ళీ చాలా క్లారిటీ ఇస్తున్నాను మీకు. ఫస్ట్ ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః ఓం ప్రకృత్యై నమః ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః.
రైట్.
ఒక నామం అయిపోయింది. మళ్ళీ రెండో నామాన్ని మళ్ళీ ముందు చెప్పాలి కదా. మరలా ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః వికృత్యై నమః ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద అంటే ఒక్కొక్క నామానికి రెండు రెండు సార్లు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ముందు వెనక ముందు వెనక జోడించుకుంటూ ఇందాక నేను పాశుపతం చెప్పాను చూడండి, ఇది లక్ష్మీ పాశుపతం అవుతుంది.
హ్మ్. అవును. అవును. అబ్బో! ఓహో!
ఓ మాట చెప్పాలంటే మహాలక్ష్మి పాశుపతం అవుతుంది.
హ్మ్. ఓకే.
అష్టోత్తరానికి ఈ ఒక్క మంత్రాన్ని కనుక జోడించి పూజ చేయగలిగితే నిజంగా చెప్తున్నా ఆ మహాలక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో వచ్చి తిష్ట వేస్తుంది గ్యారంటీ.
ఆ!
అక్కడ వచ్చి కూర్చుంటుంది అమ్మవారు.
రైట్.
గులాబీ పూలు, మల్లెపూలు, ఈ రెండు రకాల పూలు ఎక్కువగా వాడాలి ఈ పూజకి.
ఓకే.
ఇది రాత్రిపూట చేయాలమ్మా, 12 గంటలకు.
రాత్రి 12.
మాకు నిద్ర వస్తుంది, నిద్ర ఇవన్నీ ప్రతిరోజు వచ్చేవే. ఒక్కరోజు అమ్మవారికి మీరు సమర్పించండి చాలు, సమయాన్ని కేటాయించండి,
నాకు తెలిసి వీడియో చూసాక చాలామంది చేస్తారనుకుంటున్నాను.
100% చేస్తారు. ఇది నిజంగా చెప్తున్నా, ఈ యొక్క మంత్రాన్ని సంపుటీకరణ చేస్తే మహాలక్ష్మి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది.
వాళ్ళకి ఇంకా ఆర్థిక సమస్యలు, ఆర్థికంగా వెనకబడి ఉన్నాము అన్న ఆలోచన రాదు, ఆ ఇది ఉండదు అనమాట.
ఉండదు నిజంగా. అంటే నేను మహాలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో నా సంపూర్ణంగా నా స్వానుభవంగా చెప్తున్నా. నేను 108 రోజులు అమ్మవారికి, ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారికి రోజు కుంకుమార్చన చేస్తాం. చేసిన తర్వాత మంత్రపుష్పం చెప్తాం. అక్కడ ఉన్నది రాజరాజేశ్వరి అమ్మవారు దుర్గా సూక్తంతో చెప్తాం. కానీ నేను ఒకరోజు ప్రారంభించాను, లక్ష్మీ క్షీర సముద్రరాజు తనయామని చెప్పి అమ్మవారి మంత్రపుష్పం కూడా చెప్పడం మొదలుపెట్టాను. అది చెప్పిన రోజుకి చెప్పని రోజుకి నాకు ఆర్థికంగా తేడా కనపడింది నిజంగా.
ఆహా,
అది నేను సెంటిమెంటల్ ఫెలోన్ కావచ్చు, కానీ నాకు అది స్పష్టంగా కనపడింది. ఒకరోజు చదివిన రోజు బాగున్నప్పుడు రెండో రోజు చదవకుండా ఎందుకు మానేస్తా నేను?
అంతే, ఇంకా అదే కంటిన్యూ చేస్తాం చదువుకుంటాం.
100%. సో అక్కడేంటి మంత్రపుష్పం అనేది నేను అనుకున్నది ఏంటంటే, నాకొక్కడికే కాదు, అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మన ద్వారా కలుగుతుంది. అమ్మవారు చెప్పమనే నాకు ఇలాంటి మార్పును చూపించింది, వాళ్ళందరూ కూడా లక్ష్మీ అనుగ్రహం కలగజేయి అని చెప్పి చెప్పింది కాబట్టి ప్రతిరోజు చదువుతామని చెప్పి ప్రతిరోజు నిత్యం చెప్పుకుంటూ వచ్చాం.
ఆహా.
అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అంత ఇదిగా ఉంటుందమ్మ. తప్పనిసరిగా ఆమెను మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా పూజ చేయండి.
దివాళీ రోజున
దివాళీ రోజున లక్ష్మీ గవ్వలు తీసుకొచ్చి పూజ చేయండి. అవి ఆ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? పారేయకూడదు. లక్ష్మీ గవ్వలని చెబుతున్నాం కదా, ఇంట్లోనే పెట్టుకోండి. ప్రతి శుక్రవారం అవకాశం ఉంటే ఇట్లానే రాత్రిపూట చేయండి, లేదు కనీసం పగలైనా సరే పొద్దునే పూజ చేసుకునేటప్పుడైనా చేసుకోండి. కానీ ప్రతి అమావాస్యకి ఇలా చేయండి, తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా పరిపూర్ణంగా కలుగుతుంది.
నెలకొక్కసారి. రైట్.
మీరు ఈ యొక్క దీపావళికి అమావాస్య రోజున లక్ష్మీ గవ్వలు తీసుకొచ్చి పూజ చేయటం ప్రారంభించి ప్రతి అమావాస్య పూజ చేయటం దాన్ని కనుక చేస్తూ ఉంటే వచ్చే దీపావళి అమావాస్య మీ ఇంట్లో అఖండ లక్ష్మితో జరుపుకుంటారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
మీరు చెప్పడంతోనే చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది.
అఖండ లక్ష్మితో చేసుకుంటారు గ్యారంటీగా.
రైట్.
లక్ష్మీ గవ్వలని చెబుతున్నా కదా, వాటికి బంగారు తొడుపులు వేయించినా వేయించేస్తారు వచ్చే సంవత్సరానికి.
అబ్బో!
అలాంటి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది దానివల్ల.
ఓకే. అయితే లాస్ట్‌గా చివరిగా ఒక చిన్న సందేహం. మీరు 2 రకాల గవ్వలు ఉంటాయి అని అన్నారు కదా! మరి ఆ లక్ష్మీ గవ్వలు అనేవి ఏ విధంగా ఉంటాయి? కొంచెం క్లారిఫికేషన్ ఏమన్నా?
లక్ష్మీ గవ్వలంటే అమ్మా పైన కొంచెం బ్రౌనిష్ ఉంటాయి, లైట్ బ్రౌనిష్ ఉంటాయి.
ఓకే. బ్రౌనా? యెల్లోనా?
బ్రౌన్ మీన్ ఎల్లో.
ఇంకా యెల్లో, బ్రౌన్ ఒక లైన్ లాగా
ఆ బ్రౌన్ మొత్తం లైట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎల్లో షేడ్లో ఉంటాయి, కానీ బ్రౌన్ అసలు దానికి ఒరిజినల్ కలర్ బ్రౌన్.
ఈ మామూలు గవ్వలకి ఏంటి, మనకు చుట్టూ కూడా ఒక బ్రౌనిష్ బార్డర్ ఉంటుంది, వీటికి బార్డర్స్ ఉండవు.
ఓకే.
మామూలు గవ్వలకేమో చుట్టూ బ్రౌనిష్ ఉండి మధ్యలో వైట్ ఉండి దాని మీద డాట్స్ అట్లా ఉంటాయి. దీనికి అలా ఉండదు, మొత్తం వైటే ఉంటుంది. ఆ వైట్ మీద yellow shade or brown shade లైట్గా ఉంటుంది.
అలాగే గురు,
కాబట్టి ఇలా చేయటం మాత్రం నిజంగా లక్ష్మీదేవి అఖండ ప్రాప్తి కలుగుతుందని చెప్పడంలో నిస్సందేహంగా చెప్తాయి.
అలాగే గురుగారు.
అది వచ్చే దీపావళికి ఎంతమంది మీకు ఫోన్ చేసి చెప్తారో మీరే చెప్తారు. కానీ ఈ పూజ చేసి నిజంగా మేము లాభపడటం, గురుగారు చెప్పిన మాట సత్యమైంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది, మేమే ముందుకొచ్చి దీని ఒక ఉత్సవంలాగా తయారు చేద్దామనేటువంటి వాతావరణం మాత్రం తప్పనిసరిగా నెలకొంటుంది.
రైట్, డెఫినెట్గా రావాలి వాళ్ళందరూ కూడా. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఉన్నత స్థితిలో ఉండాలని నా మన సంకల్పం కూడా.
ఇది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కూడా కాదమ్మా, భక్తితో కూడుకున్న వ్యవహారం అంతే. ఒక మాట చెప్పాలంటే పెద్ద ఖర్చు అయితే కాదు.
అవును, అంటే ఆర్థిక సమస్యలు ఉండి పాపం ఎన్నో ప్రయత్నాలు చేసి ఆర్థికంగా ఉన్నతంగా ఉండాలి అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ సింపుల్ రెమెడీ లానే అనిపిస్తోంది.
లక్ష్మీ గవ్వలు ఎంత అవుతాయి మనకి?
కానీ కొంచెం మనసుతో చేసి వాళ్ళ సంకల్పం నెరవేర్చుకుంటే చాలు.
సమయాన్ని కేటాయించాలి, భక్తిని కేటాయించాలి, మన శారీరక శ్రమను కొద్దిగా కేటాయించాలి చాలు.
సమయాన్ని కేటాయించాలి, భక్తి
ఈ మూడు ఇస్తే అమ్మవారు లక్ష్మీదేవి చెప్తున్నా కదా, ఇంటిల్లిపాది మొత్తం సువర్ణమయమే అంతే.
అంతే. ఇంకా ఆర్థిక కష్టాలతో ఉన్నాము అని అనుకున్నప్పుడు ఎక్కడెక్కడో వెళ్ళి ఏవేవో చేయకండి, సింపుల్గా ఈ రెమెడీ చేసుకోండి. ప్రతి అమావాస్యకి ఇది చేసుకోండి. డెఫినెట్గా మీరు నాకు కమెంట్ చేయాలి, చాలా మంచి రెమెడీ ఇచ్చారు గురువుగారు అని.
నిజంగా ఇది ఒక మార్వాడిస్ రహస్యం. మీరు చూడండి, మార్వాడిస్లో నిరుపేద అనేటువంటి వాళ్ళు చాలా అసలు ఎక్కడ కనపడరు మనకి.
తక్కువ. అవును అవును
ఎక్కడో ఒక కోటి మందిలో ఒకళ్ళు ఉంటారేమో, అది కూడా నాకు చాలా తక్కువ. నాకు కనపడ్డ వాళ్ళు నాకు ఆర్థికంగా బాగాలేదు అన్నవాళ్ళు ఇంతవరకు ఎవ్వరూ లేరు.
అవును
వాళ్ళు కష్టాన్ని నమ్ముకుంటారు, అలానే చేసేది భక్తి శ్రద్ధలతో చేస్తారు, చాలా భక్తితో చేస్తారు వాళ్ళు.
అవును అవును
సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో అమ్మవారిని నువ్వే మాకు శరణాగతి అంటే ఆటోమేటిక్గా చేస్తారు. ఇప్పుడు నిజంగా శత్రువు దగ్గరికి పోయే నువ్వు తప్పితే నాకు వేరే గతి లేదు అంటేనే శత్రువే మనల్ని కరుణించేటప్పుడు లోకాలన్నీ ఏలేటువంటి అమ్మవారు ఎందుకు కరుణించదు మనకి?
అలా అవును.
అంత పరిపూర్ణంగా చేస్తున్నామంటే. కాబట్టి 100% చేయండి, అందరూ అదృష్టవంతులు అవ్వండి, అష్టైశ్వర్యాన్ని పొందండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.